నిరుడు జులైలో ఏర్పడి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న Hyderabad Disaster Response and Assets Protection Agency హైడ్రా నిజ స్వరూపం ఏమిటో ఇప్పటికీ బోధపడటం లేదు. ఆ సంస్థ పనితీరు పట్ల వచ్చిన ఫిర్యాదులతో పాటు ఆ కేసులు విచారణకు వచ్చిన సందర్భాల్లో రాష్ట్ర హైకోర్టు చేసిన వ్యాఖ్యలు, ఆ సంస్థకు ఇచ్చిన ఆదేశాలను బట్టి చూడగా దాని తీరు గురించి న్యాయమూర్తులకు సైతం బోధపడుతున్నట్లు లేదు.
తాజా ఉదాంతాన్ని చూస్తే ఈ నెల ఇరవై ఒకటవ తేదీన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని గాజుల రామారంలో జరిగిన ఘటనలు గమనించండి. ఆ రోజు ఆదివారం. ఆ ప్రాంతానికి ఉదయం ఏడు ముప్పైకి రెవెన్యూ, పోలీస్, జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి వెళ్లిన హైడ్రా సిబ్బంది నరసింహ బస్తీ, రాజా రాజేంద్ర బస్తీ, అబీద్ బస్తీ, బాలయ్య నగర్ బస్తీల్లో దాదాపు రెండు వందల డెబ్బై ఐదు ఇళ్లను జేసీబీలతో కూల్చివేశారు. అవన్నీ కూలీనాలి పనులు చేసుకునే పేదలవి. వాటిని కూల్చిన వేళకు ఆ పేదలు ఒకవైపు పండ్ల కోసం ఉదయమే వెళ్లేందుకు వంట పనులు మొదలు పెట్టుకున్నారు. మరొక వైపు ఆనాటి నుంచే మొదలు కానున్న బతుకమ్మ పండుగ జరుపుకునే ఆలోచనలో ఉన్నారు. కనీస మానవత్వం, సంస్కారం ఉన్నవారు సరిగా అటువంటి వేల పోయిన ఇళ్లను కూలగొట్టరు. పేదలవే కావు, ఎవరివి కూడా. ఆ సమయంలో ఆ పనిచేయక తప్పని అగత్యం ఏదైనా ఏర్పడి ఉంటే అది వేరు. కానీ హైడ్రా కమిషనర్ రంగనాథ్ అదే రోజున మీడియాకు వివరించిన విషయాల్లో అటువంటి అగత్యపు పరిస్థితి ఏదీ కనిపించలేదు. కమిషన్ చెప్పిన దాన్ని బట్టి వారు మూడు వందల పదిహేడు ఎకరాల ప్రభుత్వ భూమిలోని అక్రమాలను తొలగించి సుమారు పదిహేను వేల కోట్ల విలువైన భూమిని కాపాడారు. ప్రభుత్వ భూమిలో వెలిసిన వెంచర్లను, లేఅవుట్లను హైడ్రా తొలగించింది. స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్కు ప్రభుత్వం ఇచ్చిన భూమిని ఆక్రమించిన కబ్జాదారులపై చర్యలు తీసుకుంది. కబ్జా చేసిన వారిలో రాజకీయ నాయకులు, అధికారులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, డెవలపర్లు ఉన్నారు. అక్రమాలను, తాత్కాలిక ఏర్పాట్లను తొలగించిన తర్వాత ఆ భూమి చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. ఆ భూమిని ఉమ్మడి రాష్ట్రంలో అప్పటి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ఫైనాన్స్ కార్పొరేషన్కు అప్పగించింది. రాష్ట్రం విడిపోయినాక ఆస్తుల పంపకంలో జరిగిన జాప్యాన్ని వీలుగా చేసుకుని కొందరు ఆక్రమణలు చేశారు. తాము ఆరు నెలల పాటు వేర్వేరు శాఖల్లో పూర్తి విచారణ జరిపి తర్వాత అది ప్రభుత్వ భూమి అని నిర్ధారించుకున్నారు. కబ్జాదారులు ఆ భూమిని అరవై గజాలు, నూట ఇరవై గజాలుగా ఫ్లాట్లు చేసి పేదలకు అమ్మారు. తాము ఇప్పటికే శాశ్వత నిర్మాణం చేసుకుని అందులో వాస్తవంగా యజమానులు నివసిస్తున్న చోట్ల ఆ ఇళ్ల జోలికి వెళ్లలేదు. రౌడీలు, కబ్జాదారుల ఆధీనంలో ఉండి అమ్మకానికి సిద్ధంగా ప్రహరీలు నిర్మించిన ఫ్లాట్లను మాత్రమే తొలగించారు. అక్కడ నివాసం ఉంటున్న పేదల ఇంటికి వెళ్లిన హైడ్రా అధికారులు ఈ విషయం వారికి స్పష్టం చేశారు.
కమిషన్ మరొక మాట కూడా చెప్పారు. ఆ భూమిలో ఫ్లాట్లు వేసిన వారు నకిలీ పత్రాలు సృష్టించి అమ్మిన వారిని వదిలిపెట్టబోయారు. వారిపై పూర్తి విచారణ జరిపి చట్టపరంగా కేసులు నమోదు చేస్తారు. ఆయన మరునాడు ఇరవై రెండవ తేదీన కూడా మాట్లాడుతూ ఇంతవరకు తాము తొంభై ఐదు ఆపరేషన్లతో తొమ్మిది వందల ఇరవై మూడు పాయింట్ ఒకటి నాలుగు ఎకరాల ప్రభుత్వ భూమిని కాపాడారని, దాని విలువ యాభై వేల కోట్లని ప్రకటించారు. ఇంకా అనేక విషయాలు ఇటువంటివే చెప్పారు.
కమిషనర్ మాటల గురించి ఇప్పుడు కొద్దిగా విచారిద్దాం. యథాతథంగా చూసినప్పుడు ఆయన చెప్పినవి ఎంతో హేతుబద్ధంగా, నిజాయితీగా తోస్తాయి. కానీ కొద్దిగా పరిశీలించినా అందులో అనర్థకాలు అనేకం తలెత్తుతాయి. స్వయంగా తాను చెప్పిన దాన్ని బట్టే ఆ భూమిని కబ్జాదారులు అరవై గజాలు, నూట ఇరవై గజాల ఫ్లాట్లుగా చేసి పేదలకు అమ్మారు. ఆ పని అనేక సంవత్సరాల క్రితమే జరిగింది. ఇప్పుడు ఇల్లు కోల్పోయిన వారు చెప్తున్న దాన్ని బట్టి లోగడ ఒకసారి రెవెన్యూ అధికారులు ఇళ్లను కూల్చగా మళ్లీ కట్టుకునేట్లు చేయటమేగాక కరెంటు తదితర వసతులు కూడా వారే కల్పించారు. అధికారులు లంచాలు తీసుకున్నారు. వీరికి పట్టాలు ఇస్తామని ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడి నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీగా పోటీ చేసినప్పుడు హామీ ఇచ్చినట్లు ఇల్లు కోల్పోయిన వారు చెప్తున్నారు. జేసీబీలు కూల్చిన నిర్మాణాల ఫోటోలను బట్టి అవి కమిషనర్ చెప్తున్నట్లు కేవలం ప్రహరీ గోడలో తాత్కాలిక నిర్మాణాలో కావు. పైగా వారు పేదలని, వారికి ఆ ఫ్లాట్లను కబ్జాదారులు అమ్మారని ఆయనే అంటున్నారు. ఆ పనిచేసిన వారిపై, అందులో పాత్ర గలిగిన వారిపై విచారణ జరిపి కేసులు నమోదు చేయగలమని చెప్తున్నారు. ఈ విధంగా ఆయన పేదల జోలికి పోలేదని తాను అన్న మాటలను తానే ఖండించుకుంటూ తనకు వ్యతిరేకంగా తానే సాక్ష్యాలు ఇంకా సృష్టించుకుంటున్నారు. ఇవి ఎవరైనా కోర్టులో చూపగల సాక్ష్యాలు కాకపోవచ్చు. కానీ సమాజపు పరిశీలనకు నిలిచేవే. అంతేకాదు, ఒకసారి హైడ్రా గత రికార్డుల్లోకి వెళ్తే దాని చర్యలు అనేకం కోర్టు పరిశీలనకు కూడా నిలవలేదు. కనుకనే కమిషనర్తో పాటు హైడ్రాలో అనుసంధానమై చర్యలు తీసుకున్న ఇతర శాఖ అధికారులు సైతం న్యాయస్థానం నుంచి తీవ్రమైన మందలింపులకు, చర్యలు తీసుకోగలమనే హెచ్చరికలకు పలుమార్లు గురికావాల్సి వచ్చింది. అయినప్పటికీ పాఠాలు నేర్చుకోలేదని గాజుల రామారం ఘటనలు చూపుతున్నాయి.